క్రైస్తవులు లోకముతో ఏకీభవించకూడదు. లోకములో బ్రతుకుచున్నాము కానీ లోక ఆచారముల చొప్పున, లోక మర్యాద చొప్పున, లోకము యొక్క నియమముల చొప్పున, లోకము యొక్క ఆలోచనల చొప్పున నడుచువారైతే కాదు. We are living in the world but not according to the world. We are living in the world but we should not follow the world's culture, world's rules. మనం లోకంలో నివాసం ఉన్నాం, లోకంలో నివసించుచున్నాం, కానీ లోకముతో కలిసిపోకూడదు. కాబట్టి ఈరోజు ఎవరైనా కూడా, ఎక్కడైనా కూడా, ఇక్కడున్న మనము, చూస్తున్న వారు, ఎక్కడున్నా ఎవరైనా కూడా మనము లోకములో బ్రతుకుచున్నది నిజమే, కానీ లోకముతో ఏకీభవించకూడదు. లోకముతో ఏకీభవించకూడదంటే లోకము యొక్క ఆలోచనలు, ఆచారములు ఏవైతే దేవునికి వ్యతిరేకముగా ఉన్నవో వాటితో ఏకీభవించకూడదు అని అర్థం.